Hi guys, welcome back to my channel. Yanam Gautami Godavari దగ్గర దొడ్డి గంగాలమ్మ గుడి కట్టి సంవత్సరం అయింది. ఈ సందర్భంగా గుడి దగ్గర పూజలు చేశారు. గుడి ముందు హోమం వేసి పూజలు అయితే చాలా బాగా చేశారు. ఎంతమంది వచ్చినా సరే భోజనాలు పెట్టారు. ఫస్ట్ గుడి కట్టినప్పుడు అయితే ఎక్కువ మందికి భోజనాలు పెట్టాం కదా, ఈ సంవత్సరం కొద్ది మందికే పెట్టుకుందాం అన్నట్టు స్టార్ట్ చేశారంట. కానీ ఆ తల్లి అలా రప్పించుకుంటుంది కదా ఎవరినైనా, వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని బండ్లు ఆపుకుని మరీ పక్కనే వచ్చి భోజనాలు చేయండి అని మైక్ అనౌన్స్మెంట్ అయితే చేసేలా చేసింది. మైక్ అనౌన్స్మెంట్ ఎలా చేశారంటే, మీరు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు బండ్లు పక్కన పెట్టుకుని వచ్చి కొబ్బరి తోటలో భోజనాలు అయితే జరుగుతున్నాయి. దొడ్డి గంగాలమ్మ తల్లి పుట్టినరోజు సందర్భంగా మీరు అందరూ వచ్చి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నామని మైక్ అనౌన్స్మెంట్ అయితే చేశారు. భోజనాలు కూడా చాలా బాగా కుదిరినాయండి. ఇదిగోండి ఇక్కడ భోజనాలు. ఇదైతే గుడి ప్రాంగణం, ఇది కొబ్బరి తోట. ఇక్కడ కూడా వీడియో తీశాను చూద్దురు కానీ. ఫస్ట్ అయితే చెట్టు దగ్గర వెలిసారంటండి అమ్మవారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ చెట్టుకే పూజలు చేసేవారు. ఓడ చెట్టు అంటాం, అదే మర్రి చెట్టు అంటాం కదా, మర్రి చెట్టు రావి చెట్టు రెండు కలిసిన ప్లేస్లో ఆ అమ్మవారు వెలిసారు. ఎప్పుడూ అక్కడే పూజలు చేసేవారు. ఎవరికైనా ఏమైనా కోరికలు ఉంటే కోరుకోవడం, ఆ కోరికలు నెరవేరడం ఇలా జరుగుతూ ఉండేది. ఈవిడే దొడ్డి గంగాలమ్మ తల్లి అంటే. మనకి ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈ గుడికి వచ్చిన వాళ్ళందరూ చెప్పుకోవడమే, చాలా బాగుంది ఈ దేవిని ఏది అడిగినా ఇస్తుంది, చాలా పవర్ఫుల్. ఫస్ట్ మనకి నమ్మకం ఉండాలి. ఏ దేవుణ్ణి నమ్ముకున్నా ఆ దేవుడి మీద మనకి నమ్మకం ఉండాలి. ఆ తల్లి గుడి అయితే చాలా మంచి ప్లేస్లో కట్టించుకుంది. కింద మొత్తం అంతా కొబ్బరి తోట, పక్కన గౌతమి గోదావరి. ఈ గుడి రోడ్డుకి ఈక్వల్గా అంటే సమానంగా కట్టారు. చాలా బాగుంది. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు దర్శించుకుని వెళ్ళేలాగా బాగా కట్టారు. మనం మంచిగా ఉంటే ఆ దేవుడు ఎప్పుడూ మన కూడానే ఉంటారు. నా వీడియో చూసి ఈ దొడ్డి గంగాలమ్మ గుడికి ఎవరైతే వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ ప్రాంగణంలో అంటే ఈ కొబ్బరి తోట దగ్గర ఈ చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఈ చెట్టు దగ్గర అమ్మవారు వెలిసారు. ఇక్కడ కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. గుడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ దండం పెట్టుకుంటారు, గుడిలోనూ దండం పెట్టుకుంటారు. ఇక్కడ కొబ్బరి తోటలో అయితే భోజనాలు జరిగినాయి. ఈ చల్లని కొబ్బరి తోటలో భోజనాలు చేసి చక్కగా దేవుని దర్శించుకుని వెళ్తే మనసు అయితే హాయిగా అనిపించింది. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. నిత్యం ఆ గంగ లేకుండా మన జీవితం అయితే స్టార్ట్ అవ్వదు. భోజనాలు అయితే అన్ని ఐటమ్స్ సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది. ఈ చెట్టు దగ్గర అమ్మవారు వెలిసారని చెప్పాను కదా, అక్కడ నుయ్యి ఉంది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
చక్కగా దేవుణ్ణి దర్శించుకొని హోమం దగ్గర దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని అయితే ఇంకా అందరం వెళ్ళిపోయాము. చాలా బాగా అయితే అనిపించింది. చాలా బాగుంది, బాగా జరిగినాయి పూజలు. మీరు దర్శించుకొని వెళ్ళండి.